మధ్య జరుగుతున్న ఏదైతే వార్ ఏదైతే ఉందో ఒక రకంగా డ్రమాటిక్గా, అంటే చాలా ఆశ్చర్యంగా అయితే ఒక రకంగా ఏదో ఎవరో కూల్ డౌన్ చేసినట్టు లేదా ఒక స్విచ్ ఆఫ్ చేసినట్టు అయితే మొత్తం అంతా కూల్ అయితే అయిపోయింది. అండ్ ఒక రోజు ముందు కనుక మనం చూస్తే ఏదైతే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఏదైతే ఉందో, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనే కాదు మొత్తం ప్రపంచంలో మ్యాక్సిమం దేశాలు మన ఇండియాకి లేకపోతే మన ఇండియా వార్ అగేనెస్ట్ పాకిస్తాన్ ఏదైతే ఉందో దాన్ని ఒక రకంగా సపోర్ట్ చేశారు. అండ్ ఈవెన్ యుఎస్ఏ యొక్క వైస్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో జేడీ వ్యాన్స్, ఆయన అయితే this is none of our business అన్నారు. ఏదైతే ఇండియాకి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్న ఏదైతే ఇప్పుడు క్లాష్ కానీ కాన్ఫ్లిక్ట్ కానీ వార్ వార్ కానీ what ever it may be, దాంతో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి ఎటువంటి రకమైన సంబంధం లేదు, this is none of our business అనేది చెప్పారు. బట్ సడన్గా ఒక ఈవినింగ్, ఒక ఫైన్ ఈవినింగ్ డొనాల్డ్ ట్రంప్ ఒక ట్వీట్ చేస్తారు. ఏదైతే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా పాకిస్తాన్కి ఇండియాకి మధ్య మీడియేట్ చేసింది, సో దానివల్ల వాళ్ళిద్దరూ ఫుల్ అండ్ ఇమీడియట్ సీజ్ ఫైర్కి అయితే అగ్రి అయ్యారు. So congratulations to the both countries for using common sense and great intelligence అని ఒక ట్వీట్ అయితే చేశారు. ఈ ట్వీట్ మీద కూడా మళ్ళీ కొంచెం రచ్చ అయితే జరిగింది. అసలు డొనాల్డ్ ట్రంప్ ఎవరు, ఇండియాకి ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలని ఆయన చెప్పడం ఏంటి, ఆయన చెప్పిన మాట మనం ఏంటో ఏంటి, అండ్ మోర్ ఓవర్ ఒకవేళ సీజ్ ఫైర్ మనం కావాలి అని అనుకున్నా కూడా డొనాల్డ్ ట్రంప్ ఎవరు దాన్ని అనౌన్స్ చేయడానికి, మేబీ అది మన ఇండియన్ సైడ్ నుంచి మేబీ మన ప్రైమ్ మినిస్టర్, డిఫెన్స్ మినిస్టర్, లేదా ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్, లేదా మన ఫారెన్ సెక్రటరీ లాంటి వాళ్ళు కదా ఇచ్చేయాలని చెప్పని కొంచెం ఇష్యూ అయితే జరిగింది. But whatever it may be ceasefire అయితే అనౌన్స్మెంట్ అయితే జరిగింది. ఒక రోజు క్రితం this is none of our business అని same United States of America ఇచ్చిన స్టేట్మెంట్ని మళ్ళీ ఒక రోజు తర్వాత ఇలా ఒక ట్వీట్ చేసి సీజ్ ఫైర్ జరగటానికి గల కారణం ఏంటి అది ముందు మనం తెలుసుకో. అంటే చాలా మంది చెప్తారు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాని మనం నమ్మకూడదు, ఇట్లాగా అది వెన్నుపోటు పొడిచింది, అయితే అది పాకిస్తాన్కి సపోర్ట్, ఇవన్నీ ఓకే, అది ట్రెడిషనల్గా అందరూ చెప్తారు. బట్ యాక్చువల్ రీజన్ ఏంటి, full and immediate ceasefire, అది కూడా విత్ ఇన్ వన్ డేలో ఎంత పెద్ద హ్యూజ్ టర్న్, ఒక నైంటీ డిగ్రీస్ అయితే వన్ ఎయిటీ డిగ్రీస్ టర్న్ రావడానికి గల కారణం ఏంటి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోవటం. ఇప్పటిదాకా మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోవటం వల్ల ఇదైంది. ఓకే, జోక్స్ ఏపాటు అనమాట. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇట్లాంటి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే మీకోసం తీసుకొస్తాను. అండ్ అలాగే ఈ వీడియోని దయచేసి అందరికీ షేర్ చేయండి. అండ్ అలాగే నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క థాట్స్ అయినా నా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అండ్ అసలు ముందైతే సీజ్ ఫైర్ అయితే అనౌన్స్ చేస్తారు, దానికి గల కారణం ఏంటి, ఒక రోజు ముందేమో నన్ ఆఫ్ our business అని చెప్పారు. దానికి గల మెయిన్ కారణం ఏంటంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి అందిన ఒక అలార్మింగ్ ఇంటెలిజెన్స్. ఇవ్వండి, ఈ వర్డ్ బాగా గుర్తుపెట్టుకోండి, అలార్మింగ్ ఇంటెలిజెన్స్. ఒక రకంగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా యొక్క వైస్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో జేడీ వ్యాన్స్, ఆయన డైరెక్ట్గా ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అండ్ అలాగే మోడీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కాల్ చేసి సో ఆన్ సో ఇష్యూ జరుగుతుంది, ఆ ఇష్యూ వల్ల ఒక రకంగా ప్రపంచం మొత్తం మీద ఇంపాక్ట్ అయ్యే సిచ్యువేషన్ ఉంది, సో ఆగండి, లేకపోతే ఆగితే కొంచెం మీరు సంయమనం పాటించండి అని చెప్పారు. అండ్ అంటే ఆ అలార్మింగ్ ఇంటెలిజెన్స్ ఏంటి, లేకపోతే అదేంటంటే ముందు మనం డొనాల్డ్ ట్రంప్ యొక్క ఇంకొక ట్వీట్ అయితే చూద్దాం. ఈ ట్వీట్కి ఒక చిన్న యూనిక్నెస్ ఉంది. యాక్చువల్గా ఇందాక సీజ్ ఫైర్ ట్వీట్ తర్వాత అరౌండ్ ఒక వన్ డేకి ఈ ట్వీట్ చేశారు ఆయన. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనపడుతున్న ట్వీట్ ఆయన చేశాడు. బట్ ఒక డ్రమాటిక్గా ఇందులో కూడా ఆయన డిలీట్ చేసేస్తారు ఈ ట్వీట్ని, మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ మళ్ళీ ఇంకొక రోజు తర్వాత మళ్ళీ దీన్ని మళ్ళీ ట్వీట్ చేస్తారనమాట. అండ్ ఇందులో మీరు ఒక రెండు మూడు చోట్ల బాగా హైలైట్ చేయాలన్నమాట. I mean మీరు బాగా గమనించారు. ఒకటి వచ్చేసరికి millions of good and innocent people could have died. Million అంటే పది లక్షలు, అలాంటిది మిలియన్స్ అంటే మేబీ ముప్పై లక్షలు, నలభై లక్షలు, కోటి ఏదైనా ఉండొచ్చు. Millions of good and innocent people could have. ఇక్కడ ఆర్మీ గురించో లేకపోతే నేవీ వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, లేకపోతే సోల్జర్స్ ఇలాంటి వాళ్ళ గురించి కాదు. ఇన్నోసెంట్ అంటే నార్మల్ సిటిజన్స్. అంటే దేని గురించి మాట్లాడుతున్నారు? ఈ అలార్మింగ్ ఇంటెలిజెన్స్ అన్నది దేనికి సంబంధించింది? దీనికి రిలేటెడ్గా ఈయన ఇప్పుడు millions of good people died అన్నాడు. అండ్ రెండోది లాస్ట్లో వచ్చేసరికి additionally I will work with you both to see if after a thousand years a solution can be arrived at concerning Kashmir. ఈయన ఎప్పుడంటే ఈయనకి డొనాల్డ్ ట్రంప్ అనే వ్యక్తికి ఒక రకంగా జియో పాలిటిక్స్ మీద లేకపోతే దేశాల మీద ఒక రకంగా చాలా తక్కువ అవగాహన అనమాట. ఏదైతే కశ్మీర్ ఇష్యూ ఉందో దానికి మనకి పాకిస్తాన్కి మధ్య కొన్ని వేల ఏళ్ళ నుంచి జరుగుతున్న సిచ్యువేషన్ అంటే ఇది. సో ఆయన అట్లాగే మారుతాడు. So whatever it maybe ఆయన అవగాహన తక్కువ కాబట్టి ఇది ఒక ఇష్యూ అనమాట. అండ్ మెయిన్లీ థింగ్ వచ్చేసరికి millions of good people. Normal వార్లో కూడా ఎప్పుడు కూడా ఈవెన్ నైన్టీన్ సెవెంటీ వన్ లాంటి పెద్ద వార్ అప్పుడు కూడా లక్షల మంది, అది కూడా పది లక్షలు, ముప్పై లక్షలు, ఇరవై లక్షల మంది ఎక్కడ చనిపోవాలి. సో డొనాల్డ్ ట్రంప్ ఒక పక్కనేమో అలార్మింగ్ ఇంటెలిజెన్స్ వచ్చింది కాబట్టి కొంచెం దయచేసి మీ సంయమనం పాటించండి అని చెప్పని United States of America Indian యొక్క ప్రైమ్ మినిస్టర్కి, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్కి వీళ్ళందరికీ ఫోన్ చేశారు. The next day వీళ్ళు ఇట్లా ట్వీట్ చేసి నేను కాపాడాను మిలియన్స్ ఆఫ్ పీపుల్ అన్నారు. అసలు గల కారణం ఏంటంటే యాక్చువల్గా టూ రీజన్స్ ఉన్నాయి. టూ రీజన్స్ ఏంటంటే ఒకటి వచ్చేసి కన్ఫర్మ్డ్, ఒకటి వచ్చేసి రెండోది వచ్చేసరికి అన్కన్ఫర్మ్డ్ అంటే. బట్ మీకు రెండు చెప్తాను నేను. ఒకటి వచ్చేసరికి ఇది మన మేరా ప్యారా భారత్ అనమాట. దీనికి వెస్ట్ సైడ్ వెళ్తే మనకు తెలుసు పాకిస్తాన్ ఉంది, పాకిస్తాన్ తర్వాత ఆఫ్ఘనిస్తాన్ ఉంది. ఈ ఏరియా ఉంది చూడండి, నేను ఇప్పుడు మీకు హైలైట్ చేస్తాను. ఇది ఈ ఏరియాలో సడన్ గా ఒక ఎర్త్ క్వేక్ వచ్చింది, భూకంపం వచ్చింది. ఎందుకు వచ్చింది అని అంటే టూ రీజన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి అక్కడ జనరల్గా అయితే అక్కడ భూకంపాలు అవి వస్తాయి కానీ జనరల్గా, బట్ భూకంపం వస్తుంది లేకపోతే వచ్చింది అని అంటే కొంచెం అంటే మనకంటూ టెక్నాలజికల్ పరంగా సెస్మిక్ వేవ్స్, సెస్మిక్ యాక్టివిటీస్ ఇవన్నీ ఫాలో చేస్తారు. బట్ సడన్గా రావడానికి గల కారణం ఏంటంటే పాకిస్తాన్ ఏదైతే ఉందో అది న్యూక్లియర్ టెస్ట్ లేదా న్యూక్లియర్ బాంబుని డిటోనేట్ చేసింది కాబట్టి దాని యొక్క పవర్కి అక్కడ భూమి కొంచెం ఇదైంది అని చెప్పని ఒక న్యూస్ వచ్చింది.
పాకిస్తాన్ ఎందుకు అలా చేస్తుంది అని అంటే మీ అందరికీ తెలుసు, మన ఇండియా ఏదైతే ఉందో మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఒక రకంగా ఈ ఆపరేషన్లో మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఒక రకంగా కంప్లీట్ అప్పర్ హ్యాండ్ అనమాట, కంప్లీట్ డామినెన్స్. మొత్తం ఇప్పటిదాకా మనం పీఓకే లేకపోతే ఇక్కడ బార్డర్ సిటీస్లో కాకుండా పాకిస్తాన్కి ఒక వంద రెండు వందల కిలోమీటర్ల లోపలికి వెళ్ళి కూడా మనం మిసైల్స్ కానీ లేకపోతే ఇట్లాగా కొన్ని డ్రోన్స్ కానీ పంపించి కూడా అటాక్ చేసాం. ఆ అటాక్ చేసినప్పుడు మనం రీసెంట్గా అరౌండ్ ఒక లెవెన్ మిలిటరీ బేసెస్ని అయితే అటాక్ చేసాం. అందులో వచ్చేసరికి మెయిన్గా రావల్పిండిలో ఏదైతే ఎయిర్ బేస్ ఏదైతే ఉందో వాటిని కానీ ప్రతిదీ చాలా హ్యూజ్ హ్యూజ్ లెవెల్లో అయితే పాకిస్తాన్ యొక్క మిలిటరీ యొక్క బేసెస్ కానీ లేకపోతే కొన్ని టెర్రర్ క్యాంప్స్ కానీ ఇవన్నీ అయితే కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోయింది. పాకిస్తాన్ ఏ రకంగా కూడా ఆ చైనీస్ డిఫెన్స్ ఎక్విప్మెంట్ పెట్టుకొని కనీసం ఆపుకోలేకపోయింది, లేదా కనీసం ముందస్తు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేకపోయింది ప్రజలకి. సో దీనివల్ల ఏంటంటే పాకిస్తాన్ ఏదైతే ఉందో ఒక రకంగా మిలిటరీ జనరల్ల చేతిలో ఉన్న దేశం, దానివల్ల ఏదైతే మిలిటరీ మీద ఒక ప్రెషర్ పడింది. అంటే ఇండియా ఒక రకంగా ఇలా వన్ సైడెడ్ వార్ చేస్తున్నది, కంప్లీట్ అప్పర్ హ్యాండ్ వచ్చింది. అసలు మన ఇండియా మన పాకిస్తాన్లో ఏంటి అసలు ఏమన్నా ఉన్నాయా, మన దగ్గర మిలిటరీ ఉందా, అసలు ఇండియన్స్ ఏంటి ఒక రకంగా ఇది చేస్తున్నారంటే పాకిస్తాన్ వాళ్ళు అవుట్ ఆఫ్ ఫియర్ అండ్ అలాగే వాళ్ళు కొంచెం అని అంటారు ఫేస్ సేవింగ్ అంటారు కదా, కొంచెం మొహం కాపాడుకోవటానికి ఏదో ఒకటి చేయాలి కాబట్టి న్యూక్లియర్ వెపన్ని యూజ్ చేయబోతున్నారు, లేదా తిరిగి అటాక్ చేయాలి ఎంతో రకంగా పెద్దగా అని చెప్పని వాళ్ళు ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. అండ్ అంటే నిజంగా న్యూక్లియర్ వెపన్ వాడతారా అంటే వాడచ్చు, ఎందుకంటే పాకిస్తాన్ అనేది ఒక యూజ్లెస్, షేమ్లెస్, హోప్లెస్ కంట్రీ. దాన్ని కోల్పోవటానికి ఏదీ లేదు. మనకంటే ముందు భవిష్యత్తు ఉంది, మనం ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వాలనుకుంటున్నాం, టెన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వాలనుకుంటున్నాం, లేదా డెవలప్డ్ ఎకానమీ అవ్వాలనుకుంటున్నాం. కానీ బట్ పాకిస్తాన్కి అలాంటి ఏం లేవు. సో అది యూజ్ చేసినా యూజ్ చేస్తుంది. అండ్ అలాగే మీకు ఇందాక చెప్పినట్టు ఏదైతే పాకిస్తాన్ ఆర్మీ ఏదైతే ఉందో ఒక రకంగా మీకు ఒక ఫ్రేజ్ కూడా చెప్తాను, చాలా పాపులర్ అన్నమాట పాకిస్తాన్ రిలేటెడ్. ప్రతి దేశానికి ఆర్మీ ఉంటుంది, బట్ పాకిస్తాన్లో దీనికి ఆపోజిట్ ఆర్మీకి ఒక దేశం ఉంది. సో యాజ్ యూజువల్ ఏదైతే ఈ మీకు ఈ స్క్రీన్ మీద కనబడుతున్న చూడండి టీవీలో ఆసిమ్ మునీర్, అసలు మొత్తం కారణం ఏంది, ఇతను ఒక రాడికల్ అనమాట, ఒక రకంగా ఆర్థోడాక్స్ టైప్లో కొంచెం ఇస్లామిస్ట్ టైప్లో బాగా ఆలోచిస్తాడు. వాడి వల్ల ఈ వార్ కానీ లేకపోతే ఈ పహల్గామ్ టెర్రర్ అటాక్ ఇవన్నీ జరిగింది. వాడు మొన్న రీసెంట్గా ఒక six months back around Pakistan పార్లమెంట్లో ఒక యాక్ట్ ఒకటి పాస్ చేసుకొని వాడి యొక్క టెన్యూర్ ఏదైతే ఉందో అది పెంచుకున్నాడు. సో ఈ టైంలో పాకిస్తాన్ ఆర్మీ వీక్గా కనపడతాం లేకపోతే అతను వీక్గా కనపడతాం అంత మంచిది కాదు కాబట్టి, లేదా పాకిస్తాన్లో వీళ్ళు చేస్తున్న ప్రాపగాండా ఏదైతే ఉందో చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇచ్చే పుస్తకాల కాడి నుంచి పైన లెవెల్లో ఉన్న top level celebrities, cricketers, heroes, heroines ప్రతి వాళ్ళు వీళ్ళ ప్రాపగాండాలో లేకపోతే వీళ్ళ యొక్క పవర్కి I mean తల వంచాల్సింది. సో వీళ్ళ యొక్క ఫేస్ సేవింగ్ కోసం ఒక రకంగా చిన్నపాటి న్యూక్లియర్ వెపన్ యూజ్ చెయ్యొచ్చు అని చెప్పారు. అండ్ అంటే మీకు అర్థం కావటం ఏంటంటే పాకిస్తాన్ ఆర్మీలో లేకపోతే పాకిస్తాన్ ఆర్మీ యొక్క ఏదైతే ఇది ఉందో ఎంత పవర్ఫుల్ లేకపోతే వాళ్ళు ఎలా డీల్ చేస్తారంటే మీకు ఈ వీడియోలో ఏదైతే ఈయన తెలుసు క్రికెట్ చూసే వాళ్ళకి బాగా అర్థమవుతుంది, షాహిద్ అఫ్రీది అని చెప్పాను నేను.
అతను ఏదైతే సీజ్ ఫైర్ అయ్యాక ఒక ర్యాలీ చేశాడు పాకిస్తాన్లో, ఇలా పాకిస్తాన్ విన్ అయింది లేకపోతే పాకిస్తాన్ మంచి దేశం అని చెప్పాను. అంటే ఆఖరికి ఇప్పుడు ఏదో సమ్ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ లేకపోతే డబ్బులు అవసరం ఉన్న వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీనో లేకపోతే పాకిస్తాన్లో టెర్రరిస్ట్ వాళ్ళని సపోర్ట్ చేసిండు ఒకటి, కానీ క్రికెటర్స్, సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. ఒకసారి వినండి ఏమంటాడు.
दोस्तों की तरफ से, पाकिस्तानियों की तरफ से, ओवरसीज पाकिस्तानियों की तरफ से मैं अपनी अफवाज पाकिस्तान का शुक्रिया अदा करता हूँ, सल्यूट करता हूँ अपनी पाक।
అది ఈ రకంగా మొత్తం పాకిస్తాన్ మిలిటరీ ఒక రకంగా దేశం మొత్తం మీద ఒక ప్రాపగాండాతో రన్ చేస్తుంది. సో ఆ ప్రాపగాండా లేకపోతే వాళ్ళ టాప్ లెవెల్లో అలా ఉండటానికి ఈ ఇండియా అనే ఒక బూచిని చూపిస్తారు కాబట్టి ఇండియా ఇట్లా వన్ సైడెడ్గా మొత్తం అన్ని ఈ మిలిటరీ బేసెస్ని అటాక్ చేస్తుంది, వాళ్ళు ఒక రకంగా మొహం కాపాడుకోవటానికి తిరిగి అటాక్ చేస్తారు అన్నది ఒక థింగ్. ఇది ఒకటి. రెండోది వచ్చేసరికి మనం ఇట్లా అటాక్ చేసాం కదా, ఇది ఒక థింగ్, వాళ్ళు న్యూక్లియర్ టెస్ట్ చేశారు అన్నది వన్ ఆఫ్ the reason. రెండోది వచ్చేసరికి ఇక్కడ మీరు రావల్పిండి అని చెప్పని ఇక్కడ ఉంటుంది. ఇది ఒక రకంగా పాకిస్తాన్ యొక్క మిలిటరీ హెడ్ క్వార్టర్స్ అని చెప్పుకోవచ్చు, లేకపోతే కంచుకోట అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నూర్ ఖాన్ ఎయిర్ బేస్ అనేది ఒకటి ఉంటుంది. అక్కడ మనం చేసిన స్ట్రైక్స్ వల్ల లేకపోతే మనం చేసిన మిసైల్స్ దాడి వల్ల అక్కడ కొన్ని న్యూక్లియర్ స్టోరేజ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అవి కొంత డ్యామేజ్ అయినాయి లేకపోతే కొంతవరకు ఎఫెక్ట్ అయినాయి, దానివల్ల రేడియేషన్ వస్తుంది అని అయితే ఒక రిపోర్ట్. ఇదైతే నైంటీ పర్సెంట్ కన్ఫర్మ్ అనమాట. సో ఈ nuclear storage or nuclear weapons ఏదైతే ఇక్కడ స్టోర్ చేసి ఉంచారో ఈ నూర్ ఖాన్ ఎయిర్ బేస్ ఏదైతే ఉందో దానివల్ల ఒక రకంగా వెంటనే ఏదైతే ఈ న్యూక్లియర్ వెపన్ అన్నది ఏదైతే వెంటనే వచ్చిందో దానివల్ల వెంటనే యుఎస్ అయితే రంగంలోకి దిగిపోయి, ఎందుకంటే to be frank nuclear weapon అనేది ఎవరికైనా సరే నష్టమే, అది ఏ కంట్రీలో జరిగినా ఎవరికి జరిగినా. సో వెంటనే యుఎస్ అయితే వచ్చేసింది, ఇండియా పాకిస్తాన్ మధ్య ఇలా న్యూక్లియర్ వార్ జరగకూడదని చెప్పని మొత్తం ఆపారు. ఒక రకంగా మెయిన్లీ ఈ నూర్ ఖాన్ ఎయిర్ బేస్లో జరిగిన దీనివల్ల ఇది. అండ్ మీరు అనొచ్చు ఓకే న్యూక్లియర్ వెపన్స్ ఇదైనవి, బట్ మనకేంటి సంబంధం, లేకపోతే వాళ్ళ దగ్గర న్యూక్లియర్ వెపన్ జరిగి ఇప్పుడు జపాన్లో హిరోషిమా నాగసాకిలో వేశారు, సేమ్ అలాగే ఇప్పుడు రావల్పిండిలో జరుగుద్ది, కొంతమంది చనిపోతారు, లేకపోతే అక్కడ వాళ్ళు నష్టపడతారు. మనకేంటంటే మీకు ఒక మ్యాప్ చూపిస్తాను, మ్యాప్ అంటే ఒక గ్లోబ్ చూపిస్తాను. ఇది ప్రపంచంలో విండ్ విండ్ మ్యాప్ అంటారు అనమాట. అంటే గాలి ఎటు నుంచి ఎటు వస్తుంది ఏంటి ఏంటి అని చెప్పాను. మీరు కరెక్ట్గా గమనిస్తే ఇదిగోండి ఒకసారి ఇటు చూడండి, ఇదిగోండి ఈస్ట్ సైడ్ వస్తుంది మనకు గాలి, ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇదిగోండి ఇట్లా వచ్చి ఈస్ట్ సైడ్ అనమాట, మన సైడ్ వస్తుంది గాలి. అంటే ఏదైతే ఒకవేళ పాకిస్తాన్లో ఏదైతే డిటోనేషన్ ఏదైతే జరిగిందో దాని దగ్గర ఉన్న రేడియేషన్ ఏదైతే ఉందో అది ఒక రకంగా మన వెస్ట్రన్, మన నార్థన్ అండ్ అలాగే సెంట్రల్ ఇండియా ఏదైతే ఉందో, అదైతే వెస్ట్రన్ ఇండియా ఏదైతే ఉందో అక్కడ కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది కాబట్టి సో ఆ డిటోనేషన్ ఏదైతే జరిగిందో ఒక రకంగా దానివల్ల కూడా నష్టం అవుతుంది కాబట్టి మన ఇండియా కూడా వెనక్కి తగ్గింది. అండ్ ఈ డిటోనేషన్కి ఆల్రెడీ అమెరికా కూడా రంగంలోకి దిగిపోయింది. ఈజిప్ట్ నుంచి ఆల్రెడీ వాళ్ళ ఎయిర్ ఫోర్స్ని లేకపోతే అమెరికా నుంచి బ్లూ కింగ్, బీచ్ కింగ్ అనే ఒక ఎయిర్ క్రాఫ్ట్ కూడా పంపించింది. బోరాన్ని బాగా ఎక్కువ బోరాన్ ఎక్కువ యూస్ చేస్తారు మనకి ఈ న్యూక్లియర్ టైప్ ఆఫ్ డిటోనేషన్స్లో వాటిల్లో. అండ్ ఈవెన్ మీరు ఇది ఫ్లైట్ ట్రాకర్స్లో కూడా చూసుకోవచ్చు. ఇది ఫ్లైట్ ట్రాకర్ అనేది మీరు చూసుంటే ఎక్కడెక్కడ ఏ ఏ ఉన్నాయి, లేకపోతే అంటే ఏ ఫ్లైట్ ఎటు నుంచి ఎటు తిరుగుతుందని చెప్పని జనరల్గా అందరూ యూస్ చేస్తారు. మీరు కనుక చూస్తే మొత్తం పాకిస్తాన్లో, ఇదిగోండి ఒక్క నిమిషం సింగిల్ సెకండ్, ఇదిగోండి పాకిస్తాన్లో ఎక్కువ ఇప్పుడు ఒకప్పుడు మీరు ఒక టూ త్రీ డేస్ బ్యాక్ కనుక చూసుంటే ఇక్కడ అసలు ఇన్ని ప్లేన్స్ తిరిగేవి కాదు. ఇప్పుడు ఇక్కడ చూడండి ఇస్లామాబాద్ దగ్గర, రావల్పిండి దగ్గర, అంటే ఒక రకంగా ఈజిప్ట్ యొక్క ఎయిర్ ఎయిర్ ఫోర్స్ కానీ, లేకపోతే అమెరికా యొక్క బీచ్ కింగ్ అన్న ఫైటర్ జెట్స్ కానీ, ఇవన్నీ ఒక రకంగా అక్కడికి వెళ్ళి ఆ న్యూక్లియర్ డిటోనేషన్ ఏదైతే జరిగిందో దాన్ని కంట్రోల్ చేయడానికో, లేదా అది ఇంకా ఎక్స్పాండ్ అవ్వటానికో, ఎక్స్పాండ్ అవ్వకుండా ఉండటానికో ట్రై చేస్తున్నారు అనమాట. అండ్ ఇదన్నీ పక్కన పెడితే కొంతమంది అనుకోవచ్చు, అయినా ఇదంతా ఏంటి ప్రతిసారి ఇట్లాగే జరుగుతుంది, పాకిస్తాన్తో మనం ఎప్పటికీ మనం ఇది చేస్తాం, అది ఎలా అయితే న్యూక్లియర్ వెపన్ అని భయపెట్టిద్ది, లేకపోతే టెర్రరిస్ట్ని ముందు పెట్టి మాకు సంబంధం లేదని చెప్పుద్ది, అసలు నరేంద్ర మోడీ గారు ఇట్లా ఎట్లా ఒప్పుకున్నారు అది ఇది అని చెప్పని కొంతమంది తెలిసి తెలియక కొన్ని మాట్లాడుతున్నారు. బట్ నేను అలాంటి వాళ్ళందరికీ ఒకటైతే చెప్తాను నేను, ఆపరేషన్ సింధూర్ ఎప్పుడైతే జరిగిందో ఆపరేషన్ సింధూర్ ఎప్పుడైతే జరిగిందో అప్పుడే మన వాళ్ళు ఒక రకంగా సెవెంత్ మే అప్పుడే ఇచ్చేసారు ఒక స్టేట్మెంట్, ఇది నాన్ ఎక్స్కలేటరీ నేచర్ అని. మేము ఏదైతే ఆపరేషన్ సింధూర్ క్యారీ అవుట్ చేసామో అది కేవలం పెహల్గామ్లో ఏదైతే ఇరవై ఆరు మంది అమాయకుల్ని లేదా టూరిస్టుల్ని ఒక రకంగా టెర్రరిస్టులు చంపేశారు కాబట్టి దానికి ఒక రకంగా రిటాలియేషన్ కింద మేము చేసాం. కానీ ఇది మేము పాకిస్తాన్ యొక్క మిలిటరీ ఫెసిలిటీస్ మీద కానీ లేకపోతే వాళ్ళ సివిలియన్స్ మీద కానీ మేము ఎటువంటి రకమైన ఇది చేయలేదు. ఇది non escalatory measured and focused అని చాలా క్లారిటీగా చెప్పారు. ఒకవేళ పాకిస్తాన్ అప్పుడే కనుక ఒకవేళ ఏది చేయకపోతే అప్పుడే అసలు ఆపరేషన్ సింధూర్ అనేది అయిపోయింది. బట్ యాజ్ I said పాకిస్తాన్లో మిలిటరీ రూల్ కాబట్టి జనాలకి దగ్గర వాళ్ళు ఏదో గొప్ప అని చూపించుకోవాలి కాబట్టి కొంచెం ఓవర్ అయితే చేశారు. బట్ that's another thing అనమాట. సో ఎవరు కూడా ఇది మన ఇండియాకి డ్రాబ్యాక్ అని చెప్పొద్దు. దీనివల్ల కూడా మన ఇండియాకి చాలా బెస్ట్ థింగ్స్ కూడా వచ్చినాయి, అది కూడా మనం మాట్లాడుకుందాం. బట్ ఇవన్నీ అయ్యే ముందు రీసెంట్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక స్కీమ్ అయితే లాంచ్ చేశారు. దీని యొక్క సోలో బెనిఫిషరీ పాకిస్తాన్. ఏదైతే ప్రధానమంత్రి అచానక్ దిన్ హోగయా యోజన ఏదైతే ఉందో దీని యొక్క లబ్ధి అయితే కన్ఫామ్గా పాకిస్తాన్ ఏ క్లాస్గా తీసుకుందనే చెప్పాలి. ఏదైతే సడన్గా బాంబ్స్ అన్నీ ఇది అవటం ఇవన్నీ అయితే ఒక రకంగా మీ అందరు చూసే ఉంటారు. సడన్గా అచానక్ దిన్ హోగయా యోజన ఈ యొక్క లబ్ధి అయితే కన్ఫామ్గా పాకిస్తాన్ హ్యూజ్ లెవెల్లో అయితే తీసుకుంది. బట్ ఇవన్నీ పక్కన పెడితే మన ఇండియాకి ఏమొచ్చింది అయితే మన ఇండియాకి అసలు ఏంటి అని అంటే ముందుగా అయితే నేను మన ఇండియాకి దీనివల్ల చాలా బెస్ట్ థింగ్స్ వచ్చినాయి అని నేను చెప్తాను. చాలా బెస్ట్ థింగ్స్ ఒకటి వచ్చేసరికి మనం ఏదైతే పాకిస్తాన్తో ఈ ఇండస్ వాటర్ ట్రీటీ ఏదైతే ఉందో దాన్ని ఒక రకంగా మనం ఇచ్చేసామని చెప్పుకోవాలి, అంటే సస్పెండ్ చేసాం. సో దానివల్ల మనకి ఇంకా ఇండస్ వాటర్ ఏదైతే ఉందో మనం దాన్ని పాకిస్తాన్తో ఇప్పుడు కొత్తగా నెగోషియేషన్ చేసుకుంటాం. మళ్ళీ ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీస్ సెవెంటీస్లో చేసిన డీల్ ప్రకారం కాకుండా ఇప్పుడు కొత్తగా డీల్ చేసుకుంటాం. కొద్ది గొప్ప పాకిస్తాన్తో మన మనతో ట్రేడ్ చేసిన పాకిస్తాన్ దాన్ని కూడా ఆపేసాం. వాళ్ళ యొక్క షిప్లను మన పోర్ట్లోకి ఎంట్రీ లేదని చెప్పాం. And most importantly any future attack will be considered as act of war. ఫ్యూచర్లో ఏది జరిగినా ఎలా జరిగినా కన్ఫామ్గా అది యాక్ట్ ఆఫ్ వార్ కింద అయితే మేము భావిస్తామని అయితే చెప్పారు. ఇది the best అనమాట. ఇంక ఇంతకు మించి the most ఇది ఇంత ఇవన్నీ మనకి ఇదే. అండ్ మోర్ ఓవర్ ఇప్పటిదాకా మన ఇండియా ఏదైతే ఉందో దాని యొక్క రిటాలియేషన్ కానీ లేకపోతే దాని యొక్క రెస్పాన్స్ కానీ ఇప్పటిదాకా చాలా సర్జికల్ స్ట్రైక్స్ అని లేకపోతే ఇంకోటని ఇంకోటని మనం అనుకున్నాం. కానీ ఇప్పుడు ఒక రకంగా పాకిస్తాన్కి కానీ ప్రపంచానికి కానీ తెలిసింది, ఇండియా ఒకవేళ అనుకుంటే టెక్నాలజికల్గా కానీ లేకపోతే వాళ్ళ ఆర్మీ పరంగా కానీ ఎంత ప్రొఫెషనల్గా ఉన్నారు. సో ఒక రకంగా ఒక న్యూ ఇండియాని అయితే కన్ఫర్మ్ చూపించాం. మేబీ మనం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని కానీ లేదా పాకిస్తాన్ని కానీ కొంచెం డిస్మాంటిల్ చేయలేకపోయాం, లేకపోతే మళ్ళీ మనం తిరిగి మనలో కలుపుకోలేకపోయాం, ఇట్లాంటి కొంతమందికి ఉండొచ్చు. కానీ బట్ మీరు బ్రాడర్ పిక్చర్ కనుక చూస్తే ఇవన్నీ కూడా best things. And more over ఇంకొకటైతే ఉంది, డొనాల్డ్ ట్రంప్ ఏదైతే మనం ఒక రకంగా డొనాల్డ్ ట్రంప్ డీల్ చేసిన వన్ ఆఫ్ the mediate చేసిన డీల్ కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఒక రకంగా మనం ఆయన యొక్క ఈగో కానీ లేదా ఆయన యొక్క లీడర్షిప్ని కానీ మనం గౌరవించినందువల్ల ఏదైతే ఇప్పుడు మీ అందరికీ తెలుసు, two months back Donald Trump అనే వ్యక్తి ఒక టారిఫ్ వార్ అయితే స్టార్ట్ చేశాడు. దానివల్ల మొత్తం ప్రపంచంలో స్టాక్ మార్కెట్స్ పడిపోయినాయి, అన్నీ పడిపోయినాయి. ప్రతి ఒక్కరు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో ఒక డీల్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నారు. సో ఇండియాకి ఇప్పుడు ఒక స్వీట్ హార్ట్ డీల్ అయితే కన్ఫర్మ్గా ఇస్తారు అయితే ఇవ్వబోతున్నారు అయితే తెలుసు. సో మన ఇండియాకి ఒక రక ఒక రకంగా ఇండస్ వాటర్ ట్రీటీని మనం ఆపేసాం. సో ఇండస్ వాటర్ వాటర్ అదంతా ఇప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మనం ట్రేడ్ ఆపేసాం పాకిస్తాన్తో, పాకిస్తాన్ యొక్క షిప్స్ని ఆపేసాం, ఎనీ ఫ్యూచర్ అటాక్ని టెర్రర్ అటాక్ కింద ఇది చేసాం. అండ్ అలాగే పాకిస్తాన్ యొక్క మిలిటరీ బేసెస్ని టెర్రర్ క్యాంప్స్ని నైంటీ పర్సెంట్ మ్యాక్సిమం డిమాలిష్ చేసాం. అండ్ అలాగే యునైటెడ్ స్టేట్స్తో ఒక స్వీట్ హార్ట్ డీల్ కూడా తీసుకోబోతున్నాం. ఇవన్నీ బెస్ట్ థింగ్స్ అనమాట. నేను యాజ్ యూజువల్ నా వీడియోలో ఇందా స్టార్టింగ్లో చెప్పినట్టు పాకిస్తాన్ లాంటి దేశానికి ఏది కోల్పోవటానికి లేదు కాబట్టి సో అది ఎన్నన్నా చెప్పుద్ది, ఎలా అన్నా చెప్పుద్ది. బట్ మనకు ఉంది, మనకు ముందు ఒక గోల్స్ ఉన్నాయి, మనకు ఒక ఇది ఉంది కాబట్టి మనం కొంచెం సంయమనం పాటించాలి, కొన్ని బ్యాలెన్స్డ్గా డీల్ చేయాల్సి వస్తుంది. సో అదనమాట. సరే ఇవన్నీ పక్కన పెడితే ఏదైతే ఇదంతా బాగానే ఉంది, బట్ ఎప్పటికైనా సరే ఇదే కదా, దాని దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉంటే అది ఎక్కడ దాతుందో తెలియదు, ఏం దాస్తుందో తెలియదు, లేకపోతే దాన్ని నమ్మటానికి లేదు, కావాలంటే తన్నించుకుంటుంది, లేకపోతే రుమాలు వేసుకొని కింద కూర్చొని అడుక్కుంటుంది, ఐఎంఎఫ్ దగ్గర అడుక్కుంటుంది, లేకపోతే అమెరికా దగ్గర అడుక్కుంటుంది, చైనా దగ్గర అడుక్కుంటుంది. దానివల్ల ఇంకా దాన్ని ఇంకా మనం ఏం చేయనట్టేనా లేకపోతే అంటే లేదు. దానికి కూడా కొన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి. పాకిస్తాన్ని మనం డిమాలిషనో లేకపోతే డిస్మాంటిల్ చేయడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ కాకపోతే అంటే అవి కొంచెం టైం టేకింగ్ అండ్ అలాగే మనం చాలా ఎఫర్ట్ పెట్టాలి.
అదేంటంటే ఫస్ట్ వచ్చేసరికి దానికి ఫండింగ్ ఆపేయాలి. ఫండింగ్ ఏదైతే ఇప్పుడు ఐఎంఎఫ్ దగ్గర రుమాలు వేసుకొని కూర్చొని ఏదైతే ప్రతి రెండు సంవత్సరాలకి సంవత్సరానికి ఒకసారి ఐఎంఎఫ్ యొక్క బెయిల్అవుట్స్ ఏదైతే తీసుకుంటుందో వాటిని ఫస్ట్ ఆపేయాలి. ఎఫ్ఏటిఎఫ్ గ్రే లిస్ట్లో పెట్టాలి. ఎందుకంటే ఇది దీని దగ్గర డబ్బులు వచ్చిన కాడి నుంచి దీని న్యూక్లియర్ వెపన్స్ని ఇవి ఒక రకంగా బాగా రెడీ రిగ్నార్గా లేకపోతే వీళ్ళ మిలిటరీ లేకపోతే వీళ్ళ మిసైల్ సిస్టమ్స్ అన్నీ పెడతాయి. ఒకానొక దశలో మీకు ఒకటి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇవ్వండి, పాకిస్తాన్ యొక్క ఏదైతే యాన్యువల్ ఎక్స్పెండిచర్ న్యూక్లియర్ ఆర్సెనల్ని మెయింటైన్ చేయడానికి around one to two billion dollars. ఇప్పుడు ఐఎంఎఫ్ దగ్గర నుంచి అది తీసుకున్న loan two point three billion dollars. అది ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క న్యూక్లియర్ ఆర్సెనల్ అంటే న్యూక్లియర్ వెపన్స్ అంటే ఏదో అలా పెట్టేసి ఉంచేస్తే ఉంచేయటం కదా, దాని మెయింటెనెన్స్కి చాలా ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చు సుమారు సంవత్సరానికి ఒకటి నుంచి రెండు బిలియన్ డాలర్. సో మనం పాకిస్తాన్కి వచ్చే ఏదైతే ఫండింగ్ ఉందో దాన్ని గనక కట్ చేయగలిగితే డిప్లొమాటిక్గా ఐఎంఎఫ్ దగ్గర కానీ, వరల్డ్ బ్యాంక్ దగ్గర కానీ, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కానీ, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్ దగ్గర నుంచి కానీ, లేదా అమెరికా నుంచి కానీ, సౌదీ అరేబియా నుంచి కానీ, చైనా అంటే ఓకే మేబీ మన మాట వినకపోవచ్చు కానీ, బట్ ఇంకెక్కడైనా సరే రాకుండా డబ్బులు కనుక బిగించేస్తే కొన్ని సంవత్సరాలకి లేదా ఒక రెండు మూడు సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాలు కన్ఫామ్గా వీళ్ళు ఈ న్యూక్లియర్ ఆర్సెనల్ మీద మెయింటెనెన్స్ మీద కన్ఫామ్గా పెట్టే ఖర్చు అయితే తగ్గుతుంది. దానివల్ల న్యూక్లియర్ వెపన్స్ వాళ్ళు రెడీ రెగ్యులర్గా యూజ్ చేయలేని పొజిషన్లో అయితే ఉంటారు. అప్పుడు మనం ఏదన్నా అటాక్ చేయడానికో లేకపోతే ఇంకేదన్నా సమ్ అదర్ చేయడానికి ఉండదు. అండ్ రెండోది ఇంకొక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే balkanization of Pakistan. Balkanization of Pakistan అంటే అసలు మీకు ముందు బాల్కన్ అంటే ఏంటో తెలియాలి కదా. ఒక్క నిమిషం మళ్ళీ మ్యాప్ దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి, మీరు ఇండియా నుంచి వెస్ట్ సైడ్ వస్తే మీకు ఈ ఏరియా కనబడుతుంది చూడండి. ఈ ఏరియా ఈ ఏరియా అంటే ఇప్పుడు Croatia, Serbia, Slovenia, Kosovo, North Macedonia ఈ ఏరియా ఉంది కదా, దీన్ని బాల్కన్ రీజన్ అంటారు, బాల్కన్. అండ్ అలాగే ఈ మూడు ఉన్నాయి చూడండి, ఎస్టోనియా, లట్వియా, లిథువేనియా, వీటిని బాల్టిక్ అంటారు. ఎందుకంటే ఇది బాల్టిక్ సీ ఉంది కానీ దీనికి దగ్గరగా ఉన్నాయి కాబట్టి వీటిని బాల్టిక్ కంట్రీస్ అంటారు. ఇవి వచ్చేసరికి బాల్కన్ కంట్రీస్ అంటారు, ఎందుకంటే ఇక్కడ బాల్కన్ మౌంటైన్స్ ఉంటాయి కాబట్టి. బాల్కనైజేషన్ అంటే ఏంటంటే మీ అందరికీ కనుక గుర్తుంటే యుగోస్లావియా అని చెప్పని ఒక దేశం ఉంది, నైన్టీన్ ఎయిటీస్ ఫార్టీస్ ఆ టైంలో ఇవ్వండి, ఇవన్నీ కలిపి యుగోస్లావియా అన్న దేశం అన్నమాట అప్పుడు. బట్ ఆ యుగోస్లావియా అనే దేశంలో వివిధ వర్గాలు, వర్ణాలు, కల్చరల్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క దేశాన్ని తీసుకొని ఇప్పుడు ఇప్పుడు మనం చూసే మోడర్న్ డే ఇవ్వండి, ఇవి ఉన్నాయి చూడండి మొక్కలు, ఇవన్నీ Serbia, North Macedonia, Montenegro, Bosnia and Herzegovina, Croatia, Slovenia ఇవన్నీ అనమాట. సో పాకిస్తాన్ కూడా మనం గనక చూస్తే ఒక రకంగా సేమ్ ఒక పక్కన బలూచిస్తాన్ బలూచ్ పీపుల్ ఉంటారు, ఖైబర్ పఖ్తూన్ వాళ్ళు పష్తూన్స్ ఉంటారు, పీఓకేలోనేమో మన కశ్మీరీస్ ఉంటారు, ఇక్కడ పంజాబ్లోనేమో పంజాబీస్ ఉంటారు, సింధులోనేమో సింధు వాళ్ళు ఉంటారు. ఇలా డిఫరెంట్ ఎథ్నిసిటీస్ వాళ్ళు ఉంటారు కాబట్టి అండ్ వాళ్ళు కూడా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మీరు పాకిస్తాన్ కనుక యాజ్ ఏ హోల్ కనుక చూస్తే only Punjab and next Sindh, ఈ రెండు ప్రాంతాలే డెవలప్మెంటల్గా ఇది ఉంది. అండ్ ఇప్పుడు మనం ఏదైతే ఒక రకంగా ఇండస్ వాటర్ ట్రీటీని మనం ఆపేసామో దానివల్ల రిసోర్సెస్ ఏదైతే వాటర్ రిసోర్సెస్ కూడా కూడా చాలా మంచి దాన్ని ఏమంటారు కరువు వస్తుంది కాబట్టి కన్ఫర్మ్ ఇంటర్నల్గా వీరు కొట్టుకు చచ్చిపోతారు. సో మనం దీన్ని కొంచెం ప్రోత్సహించాలి. బాల్కనైజేషన్ ఆఫ్ పాకిస్తాన్ ఎక్కువ కనుక ప్రోత్సహిస్తే కన్ఫర్మ్గా ఈ పాకిస్తాన్ యొక్క బెడదైతే తీరిపోద్ది. ఏదైతే యుగోస్లావియా ఇట్లాగా పది ముక్కలు లేకపోతే ఒక ఐదారు ముక్కలు ఏదైతే అయిపోయిందో సేమ్ అట్లాగే పాకిస్తాన్ కూడా ఒక మూడు నాలుగు ముక్కలు అయిపోవడానికి ఆప్షన్ ఉంది. ఆ మూడు నాలుగు ముక్కలు అయిపోయే టైంలో లేదా దగ్గర పడుతున్న టైంలో అప్పుడు మనం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా దగ్గరికి వెళ్ళో లేదా రష్యా దగ్గరికి వెళ్ళో ఇది ఇట్లా ఉంది పాకిస్తాన్ ఒక దాన్ని ఏమంటారు విడిపోయే స్టేజ్లో అయితే డిస్మాంటిల్ అయ్యే స్టేజ్లో ఉంది. సో దీని దగ్గర ఉన్న న్యూక్లియర్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఒక రకంగా ఎవరి చేతిలో పడతాయి మనకు తెలియదు కాబట్టి సో వాటిని మనం సేవ్ చేయాలి అని చెప్పని అప్పుడు మనం వెళ్ళొచ్చు. అండ్ ఇవన్నీ పక్కన పెడితే ఇది మొత్తం ఓవరాల్గా సీజ్ ఫైర్ ఎందుకు జరిగింది, అసలు మనం ఏం సాధించాం, ఫ్యూచర్ ఏంటని. అండ్ ఇవన్నీ పక్కన పెడితే మన ఇండియన్స్ మీద నాకు ఒక రెండు విషయాల మీద బాగా ఎక్కువ కోపం అండ్ అలాగే దానికి ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్ కూడా. ఒకటి వచ్చేసరికి మీ అందరికీ తెలుసు మన ఫారెన్ మినిస్టర్ విక్రమ్ మిశ్రీ గారు రీసెంట్గా అయితే అందరికీ తెలుసు, ఎందుకంటే ఆయన కూడా ఈ కర్నల్ సోఫియా ఖురేషి గారితో అండ్ అలాగే వ్యోమికా సింగ్ గారితో వీళ్ళందరితో వచ్చి ప్రతిరోజు ప్రెస్ బ్రీఫింగ్, ఎందుకంటే పాకిస్తాన్, చైనా అండ్ అలాగే వెస్ట్రన్ మీడియా వీళ్ళందరూ మన ఇండియా యొక్క అచీవ్మెంట్స్ని డౌన్ ప్లే చేయడం, లేకపోతే మన ఇండియన్కి లాసెస్ జరిగినాయి ఇవన్నీ ఇట్లా చెప్పడం, లేకపోతే మన నెరేషన్ పూర్తిగా మారే మార్చేసి మన వర్షన్ని మార్చేసి చెప్పడం ఇవన్నీ చేస్తున్నారు. సో వాళ్ళు డైలీ ఒకసారి అసలు ఫ్యాక్ట్స్ ఏంటి, ట్రూత్ ఏంటని చెప్పడానికి వాళ్ళు వస్తున్నారు. రీసెంట్గా ఈ సీజ్ ఫైర్ని అనౌన్స్ చేయడానికి కూడా ఆయన వచ్చారు విక్రమ్ మిశ్రీ గారు. As an senior diplomat and అలాగే bureaucrat it's the it's his duty అనమాట, అందులో డౌట్ లేదు. ఆయన ఎప్పుడైతే సీజ్ ఫైర్ అనౌన్స్ చేశారో ఇదేదో ఆయన చేతిలో పని లాగా, లేకపోతే ఆయన ఏదో డిసైడ్ అయినట్టు, లేదా ఆయన ఏదో దాన్ని అప్రూవల్ చేసినట్టు ఆయన కూతుర్ని కూడా తీసుకొచ్చి వీళ్ళు ఆన్లైన్లో ట్రోల్ చేస్తాం, లేకపోతే సమ్ అదర్ వల్గర్ లాంగ్వేజ్ వాడతాం. అంటే ఒక డిప్లొమాట్ని కూడా మన ఇండియాలో దట్ ఇప్పుడు డిప్లొమాట్ ఫైనల్ డెసిషన్స్ తీసుకోరు. ఏ నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళు, లేకపోతే డిఫెన్స్ మినిస్టర్, లేకపోతే మేబీ ఫారెన్ మినిస్టర్ ఇట్లాంటి వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ ఒక నార్మల్ ఐఏఎస్ are IFS ఆఫీసర్ని మీరు తిడతాం, దట్టు వాళ్ళ డాటర్ని లేకపోతే వాళ్ళ వైఫ్ని లేకపోతే వాళ్ళ పిల్లల్ని తీసుకుని రావటం అనేది ఇంకా అంటే మన ఇండియాలో మన ప్రియారిటీస్ ఒక వార్ టైప్ సిచ్యువేషన్లో కూడా వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ గారు క్యాస్ట్ కోసం వెతకటం, ఆవిడ క్యాస్ట్ తెలిసిన తర్వాత ఆవిడ ఎస్సీ అని చెప్పడం, ఆవిడ ఎస్సీ కాదు సిక్కులకు సంబంధించిన వాళ్ళు అని చెప్పడం, ఓ పక్కన ఇక్కడ ఫారెన్ సెక్రటరీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కూతుర్ని వాళ్ళని ఇదేదో ఆయన సొంత డెసిషన్ లాగా ఈ సీజ్ ఫైర్ ఆయన్ని బ్లేమ్ చేయటం, ఆఖరికి ఆయన అకౌంట్ కూడా ఒక రకంగా ప్రైవేట్లో పెట్టాల్సిన పరిస్థితికి వచ్చారు.
ఒక ఐఏఎస్ ఐఎఫ్ఎస్ ఆఫీసర్లను కూడా ఇలా డీల్ చేస్తున్నారు. రెండోది వచ్చేసరికి మన ఇండియన్ ఏదైతే హోమ్ మేడ్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో అవి రకంగా ఏ క్లాస్గా పనిచేసింది. ఆకాష్ డిఫెన్స్ సిస్టమ్ అవ్వచ్చు, బరాక్ ఎయిట్ అవ్వచ్చు, బ్రహ్మోస్ అవ్వచ్చు, ఇవన్నీ. బట్ మన ఇండియన్స్ అందరూ, లేకపోతే కంటెంట్ క్రియేటర్స్ అవ్వచ్చు, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా అవ్వచ్చు, అందరూ S four hundred Sudarshan Chakram, S four hundred Sudarshan Chakram. మన ఇండియన్ వెపన్స్ని అసలు ఎవ్వరు కరెక్ట్గా ప్రమోట్ చేసిందే లేదు. నేను ఒక వీడియో కూడా చేశాను, ఏదైతే పాక్తో యుద్ధం వల్ల మన ఇండియన్ డిఫెన్స్ ఎక్విప్మెంట్కి కొంచెం డిమాండ్ వచ్చింది, కాకపోతే దానికి మనం యాజ్ ఎన్ ఇండియన్స్ ఒక రోల్ ఉంది, దాన్ని ప్రమోట్ చేయాలని కూడా చెప్పాను. కొంతమంది చూశారు, బట్ మళ్ళీ ఒకసారి వెళ్ళి చూడండి, ఎందుకంటే మన ఇండియన్ డిఫెన్స్ సెక్టర్కి ఇది ఒక రకంగా ఒక మంచి ఆపర్చునిటీ. దానివల్ల మన ఇండియన్ డిఫెన్స్ సెక్టర్లో కొన్ని లక్షలాది జాబులు, కొన్ని వేల కోట్ల కాంట్రాక్ట్లు వచ్చే ఆప్షన్ ఉంది. దీన్ని ప్రమోట్ చేయండి. అండ్ అలాగే ఇప్పటికీ కూడా మీకు ఒకవేళ ఇంకేమన్నా మీ మీ ఆలోచన ఉంటే పాకిస్తాన్ ఇంకెలా ఇది చేయొచ్చు ఇంకేంటని అవన్నీ ఏమన్నా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ దాకా మీరు వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చిందని నేను అనుకున్నా. So subscribe to my channel. Thank you for watching.